హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 4, 2024, ఇవాళ బుధవారం. బయట నుంచి అరైవల్స్ 16,700 వచ్చినాయండి. అరైవల్స్ తక్కువనే ఉన్నాయి. ఇవాళ కూడా ఒక 60 నుంచి 70 వేలు బస్తాలు ఉంటాయి. ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉందండి. మళ్ళీ తుఫాన్ చెప్పారు. అందరూ అడుగుతున్నారు, అనా తుఫాన్ వల్ల మనకి ఏమైనా మిర్చికి ఏమైనా రేట్ ఏమైనా పెరిగిద్దా అని. అంటే మన దగ్గర ప్రజెంట్ ఇంకా మిర్చి ఎవరు వేయలేదండి డ్యామేజ్ అవ్వడానికి. అటు ఎంపీ గుజరాత్లో తుఫాన్ చెప్పాడండి, అక్కడ కూడా వర్షాలు పడుతున్నాయి, తుఫాన్ చెప్పాడంట మళ్ళీ కూడా అక్కడ. చూడాలండి మరి ఏందనేది. కాకపోతే రైతులు ఎవరు ఇష్టపడట్లే మంచి రకాలు అమ్మాలని ఇష్టపడట్లే కొంతమంది, ఎందుకంటే వర్షాలు ఉన్నాయి, తుఫాన్ ఉన్నాయి. కొంతమంది డబ్బులు అవసరమై అమ్ముకుంటున్నారు. అందువల్ల కొద్దిగా సేల్స్ ఉంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా కొంటున్నారండి, పర్లేదు కొంటున్నారు. చూడాలా మరి ఏమైనా మార్కెట్ పెరిగే సూచనలు ఏమైనా ఉన్నాయో లేదా అని చూడాలా. మనకు కొద్ది టైం పట్టిందండి, చెప్పాలంటే కొద్ది టైం పట్టింది. సో చివరిదాకా చూడండి. ఇవాళ అన్ని రకాలు ఏందని చెబుతాను. సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోయట్లేదు. లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఇవాళ కూడా కర్నూలు డీడీలు బెస్ట్ డీలక్స్ 14,000 నుంచి 15,000 పడ్డాయండి సూపర్ డీలక్స్లు అయితే. మళ్ళీ బిఎఫ్ రకాలు ఉన్నాయి, పోయిన సంవత్సరం రకాలు 8,000 నుంచి 10,000 రకాలు జరుగుతూనే ఉన్నాయండి. అంతమించి అవ్వలేదులేండి, 10,000 పైన అవ్వలేదండి కర్నూలు డీడీ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్లు కూడా కనబడ్డాయి 12,000లో. బెస్ట్ 14,000, డీలక్స్ 15,000 టాప్ క్వాలిటీ కర్నూలు DD. ఇంకా మీకు చెబుతాను చూడండి, ఏదైనా కానీ ఈ సీడ్ రకాలు 334 రకాలు, లాస్ట్ ఇయర్ రకాలు ఎక్కువ సీడ్ రకాలు కానీ 334 రకాలు కానీ ఓ మాదిగా రంగులు ఉంటే ఎక్కువ కొద్దిగా అడుగుతున్నారు. మరీ కలర్ మారిపోయే రకాలు అయితే కొన్ని పోవట్లేదు కానండి, కొద్దిగా రంగు పర్లేదు అనుకుంటే అడుగుతున్నారు సీడ్ రకాలైనా 34 అయినా. 8,000 నుంచి 9,000 కొన్ని 10,000 కొన్ని అవుతున్నాయి. ఒక 341 కొద్దిగా రేట్ ఎక్కువ అండి. సింజెంటా కూడా కొద్దిగా రేట్ ఎక్కువ, 11,000 ఆ రేంజ్లో వేస్తున్నారు. 341లో లాస్ట్ ఇయర్, 5531 సింజెంటా లాస్ట్ ఇయర్ 11,000 దాకా ఇస్తున్నారు. మంచి రకాలు, ఎందుకంటే పౌడర్కి ఉంది, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు, ఆ రకాలు కొంటున్నారు, తొడయాలు తీసే వాళ్ళు కూడా కొంటున్నారు. దాని తర్వాత 273 కుబేరా వచ్చేసి మీకు మీడియం బెస్ట్ అయితే 11,000 అండి. బెస్ట్ అయితే బెస్ట్ అయినా డీలక్స్ అయినా ఇంకా 12,000 మించి ఎవరు అడగట్లేదులేండి. 12,500 టాప్ క్వాలిటీ ఉంటాయి ఆ రెండు రకాలు. ఇక ఈ 1081 చూశానండి ఇవాళ, బెస్ట్ డీలక్స్ అది బాగుంది క్వాలిటీ, 12,000 వేశారు. కాకపోతే దాంట్లో మైనస్ కొద్దిగా డార్క్ రంగు ఉంది, కొద్దిగా లైట్ రంగు ఉంది, రెండు వల్ల 12,000 వేశారు. నిన్న 13,000 థమ్స్అప్ కలరు, నిన్న డీడీ క్రాసింగ్ కింద డీడీ కొనేవాళ్ళు కొన్నారు 13,000. ఇవాళ అయితే 12,000 చూశాను. 1081 డీలక్సే, అది బెస్ట్ కమ్ డీలక్సే కాదు. ఇంకా నంబర్ 5 లాస్ట్ ఇయర్ కూడా కుడియడంగా అయ్యే రేట్లు అండి, 8,000 నుంచి 10,000 అంతే. ఒక ఇంకోలు ఏరియా రంగులు బాగుంటున్నాయండి, 10,000 11,000 12,000 అయినా ఇస్తున్నారు డీలక్స్ రకాలు. లాస్ట్ ఇయర్ బాగుంటున్నాయి, సైజులు బాగుంటున్నాయి.
ఇంకా ఈ సంవత్సరానికి మీడియాలు 9,000 నుంచి 11,000 అండి. రకాన్ని బట్టి సైజు, రంగు, ముడత లేకుండా ఉంటే 9,000 నుంచి 11,000 పోతున్నాయి మీడియాలు మంచి రకాలు. నెంబర్ 5 మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 అండి. బెస్ట్లు మాత్రం సైజు తక్కువైనా 13,000, 13,500, ఇంకొద్ది సైజు బాగుంటే 14,000 అండి. ఇంకా డీలక్స్ వచ్చేసి మీకు ఇవాళ ఏం కనపడ, నిన్న మీకు చూపించాను కానీ నెంబర్ 5 డీలక్స్ 16,000 వేశారు. ఇవాళ అంత క్వాలిటీ నాకు కనపడలా. 14,000 దాకా బెస్ట్ రకం కనపడింది నెంబర్ 5. తర్వాత 341 అండి, లాస్ట్ ఇయర్ మీకు చెప్పానుగా. ఇక ఈ సంవత్సరానికి వచ్చేసి మీడియాలు 11,000 అండి. మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000. బెస్ట్ కొద్ది సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి, 13,500 నుంచి 14,000. బెస్ట్ ప్లస్ ఉంటే 15,000 అండి. డీలక్స్ 15,500 నుంచి 16,000. కాబట్టి అంత క్వాలిటీ వాళ్ళు కనపడలా, నిన్నైతే కనపడింది 16,000 టాప్ క్వాలిటీ 341. 5531 సింజెంటా బ్యాడిగి కూడా బాగానే ఉందండి సేల్స్. లాస్ట్ ఇయర్ రకాలు చెప్పాను కానీ 7,000 నుంచి 8,000, 9,000, కొద్దిగా రకాన్ని బట్టి, సైజు బట్టి, రకాన్ని రంగులు బట్టి 10,000 నుంచి తొడియాలు తీసేవాళ్ళు 11,000 దాకేస్తున్నారు. తెలుసుగా మీకు వీడియోలు పెడుతున్నాను చూడండి. ఈ సంవత్సరాన్ని మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 దాకేస్తున్నారు. బెస్ట్ మీడియం బెస్ట్లు కొన్ని రకాలు 12,500 కూడా వేసారండి. బెస్ట్ డీలక్స్ నాకు తెలిసి 13,000, 13,500 క్వాలిటీ అండి టాప్. అది డీలక్స్ సూపర్ డీలక్స్ అయినా 13,500 కనపడ్డాయి, అంతమించి కనపడలే. కానీ 13,800 అటు చెబుతున్నారు కానీ అవ్వట్లేదు బేరం. 14,000 కూడా చెప్పారు, 13,500 దాకా బేరం పక్కా రిపోర్ట్. 355 బ్యాడిగి కూడా టాప్ క్వాలిటీ 13,000, 13,500 అండి. మామూలుగా లాస్ట్ ఇయర్ ఉన్నాయి మీడియాలు కానీ ఈ సంవత్సరాన్ని మీడియాని కానీ 9,000 నుంచి 10,000 లోపు జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్ 355 బ్యాడీలు. ఈ సంవత్సరానికి కూడా అంతే 9,000 నుంచి 10,000. తొడియాలు తీసేవాళ్ళకి పనికొస్తే 11,000 అండి బెస్ట్, 11,000 నుంచి 12,000. డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ 13,500 355 బ్యాడీ. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ బాగుందండి సేల్స్. కాకపోతే రోజు ఎక్స్పోర్ట్ వాళ్ళు నలుగురు ఐదుగురు కొనేవాళ్ళు, ఇద్దరు ఒక్కళ్ళు ఇద్దరే కొన్నారు. మరి ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా తగ్గినాయేమో, బల్క్ ఆర్డర్స్ తగ్గినాయేమో అనుకుంటున్నాను నేను. మామూలుగా రోజు ఎక్స్పోర్ట్ వాళ్ళు నలుగురు ఐదుగురు కొనేవాళ్ళు, వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరే కొన్నారు. స్టడీ మార్కెట్ ఆర్మూర్ కూడా. మీడియాలు వచ్చేసి 10,000, 11,000 నుంచి 11,500, 12,000 దాకా వేసారండి. మంచి రకం ఉంటే మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500, బెస్ట్ 13,000. డీలక్స్ ఇవాళ కూడా ఆర్మూరు 13,500 చూశానండి. ఇక రోమి 26 స్టడీ మార్కెటే, మీడియాలు 14,000, 14,500, బెస్ట్లు 15,000, 15,500 రకాలు ఎక్కువ కనబడ్డాయి బెస్ట్లు. డీలక్స్ 16,000 చూశాను. సూపర్ డీలక్స్ మాత్రం గోల్డ్ స్పాట్ కలరు, ముడత ఉండకూడదు, లైట్ కలరు, డీలక్స్ సైజుగా బ్రహ్మాండంగా ఉంటే 16,500 ఇవాళ కూడా చూశాను. ఇంకా జీనీ 2626 అయినా షార్క్ 1 అయినా రెండు తొడియాలు తీసే వాళ్ళకి పనికొస్తే డీలక్స్ 16,000, 16,500, లేదంటే బెస్ట్ 15,000, 15,500 పోతున్నాయి. ఇంకా మీడియాలు అంటే ఒక రకంగా లేదండి, 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000.
ఇక క్లాసిక్లు బాగానే ఉందండి, సేల్స్ పర్లేదు, కొంటున్నారు ఇవాళ. మీడియాలు 10,000, మీడియం బెస్ట్ రకాలు అంటే 11,000, బెస్ట్ 11,500, డీలక్స్ 12,000, అంతేనండి, అంతే. ఇంకా 275, 279, సినర్జీలు, సూరజ్ 19లు ఇవన్నీ మీడియాలు 9,000, మీడియం 10,000 దాకా ఉన్నాయి 9,000 నుంచి. మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000, డీలక్స్ అయినా సరే అంతేనండి, అంత మించి అవ్వట్లేదండి. 12,000 లేదంటే కౌంటర్ సేల్కి ఎవరైనా కొనుక్కుంటే, లేదంటే 341 క్రాస్ కింద ఎవరైనా కొనుక్కుంటే 12,500 కొంటున్నారు, అంతేనండి టాప్. ఇక ఎల్లో గోల్డ్ చూశానండి, 16,500 ఇవాళ చూశాను. కాకపోతే లావు రకం ఉన్నాయి, ఆరెంజ్ కలరు 12,000, 12,500 చూశాను, అంతే చూశానండి. 2043 పర్లేదండి, కొద్దిగా అడుగుతున్నారు. మీడియాలు 10,000, మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 అండి. మీడియం బెస్ట్లు కొద్దిగా పర్లేదు, రంగు బాగుండాలి, మెయిన్ రంగు బాగుండాలి, తెలపర్లు ఉండకూడదు, రంగులు బాగుండాలి. బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ 14,000 చూశాను. కర్ణాటక మార్కెట్ కొద్దిగా బాగుందంటండి, అందువల్ల ఇక్కడ కూడా కొద్దిగా టైట్ అనిపించింది. కర్ణాటకలో 17,000, 18,000 అవుతుందంట. నిన్న మన రైతు ఒక అతను కామెంట్లు కూడా చెప్పాడు, మనం కూడా ఇక్కడ ఒకళ్ళిద్దరిని అడిగాం, 17, 18,000 అయిందంటండి. ఒరిజినల్ రకాలు, సూపర్ డీలక్స్ రకాలు. మనీ అంత ఒరిజినల్ కాదులేండి, కర్ణాటక బాగుంటాయి, మనీ అంత బాగోవు, అంత ముడత ఉండవు. మనీ ఒరిజినల్ 2043 లాగా ఉండవు మనీ. మన అన్ని 14,000 టాప్ అండి ఇక్కడ 2043. ఏమైనా జరిగితే చెబుతానండి, టాప్ రేట్లు ఏమైనా మళ్ళీ జరిగితే చెబుతాను. ఇంకా ఈ బంగారం కనపడలేదండి, ఎక్కడ బంగారం ఏం కనపడలా. 334లో మాత్రం లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 9,000 తెలపర తిరుక్కున్న రకాలు పడ్డాయి, 334 లైట్ కలర్. ఈ సంవత్సరాన్ని అయితే మీడియాలో 10,000 నుంచి 10,500, 11,000 టాప్ అండి మీడియాలు, మంచి రకాలు. మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 అండి. 12,500 అంటే నిండు రంగులు ఉండాలి. బెస్ట్లు 13,000, 13,500, 14,000 దాకా చూశాను. బెస్ట్ ప్లస్ ఉంటే 14,500. డీలక్స్ అండి ఇవాళ 334లు సూపర్ డీలక్స్ 15,000, 15,500, 16,000 కూడా చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. 16,000 ఎక్సలెంట్ వేశారు. సూపర్ 10 అంత వేశారు, 334లు కూడా అంత వేశారు. సూపర్ డీలక్స్లు 16,000 ఎక్సలెంట్ క్వాలిటీలు వేశారు. సూపర్ 10 అది 334 అంటే అండి ఒకళ్ళిద్దరు బాగున్నారండి, వాళ్ళు స్పీడ్గా అడిగారు, అందువల్ల 15,500 కామన్గా అయింది. సూపర్ డీలక్స్ 16,000 అయింది, సూపర్ 10 అయినా 334 అయినా. అంటే 999 అంటారు చూసారా, అది కూడా దాని కిందే వచ్చింది. తేజ స్టడీ మార్కెట్ ఏనండి. తేజాలు వచ్చేసి మీకు మీడియాలు 13,000 నుంచి 15,000, రంగులు బాగుంటే 15,500 అంతేనండి. 15,500 దాకా బాగానే ఉంది. ఇక మీడియం బెస్ట్లు 16,000, 16,500, 17,000 కామన్గా జరుగుతుంది మీడియం బెస్ట్లు. బెస్ట్లు 17,500, డీలక్స్ 18,000, 18,200, 18,300 బాగా జరిగినాయండి. సూపర్ డీలక్స్ 18,500 చాంచోట్లు అయినాయి. ఈ 18,700, 18,800 అక్కడొకరు అక్కడొకరు ఆట అయినాయండి తేజ. అది కూడా మన బంగ్లాదేశ్ పార్టీలు కాదండి, మళ్ళీ చెబుతున్నాను, మన ఇండియాలో లోకల్ కౌంటర్ సేల్ పోయే రకాలు వాళ్ళే వేశారు, లోకల్ సేల్స్ వాళ్ళే వేశారు, ఇండియా వాళ్ళే, ఇండియాలో లోకల్ పంపించే క్వాలిటీ వాళ్ళే వేశారు. 17,000, 18,700, 18,800. తేతాలు నిన్నలాగే ఉందండి రేటు, పెద్దగా ఊపేం లేదు. 8,500, 9,000.
ఈ 26 తాలు, షార్క్ తాలు కూడా 8,000 మించి అడగట్లేదండి. ఆర్మూర్ తాలు కూడా అంతే, 6,500 నుంచి 7,500 ఎక్కువ జరుగుతుంది. 8,000 అంటే కలగలుపులు అవుతున్నాయి. సీడ్ తాలు అంటే 5,500 నుంచి 6,500 కామన్, అదే రేట్లే. 334 తాలు కూడా 5,000, 5,500 ఎక్కువ జరుగుతుంది. 6,000 అంటే ఏదైనా డీలక్స్ తాలు అవుతుంది. సో ఓవరాల్గా జరిగిన మార్కెటే చదువుతాను, చివరి దాకా చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మళ్ళీ రేపు మార్కెట్ తగలుస్తాను. బాయ్.